Pelli Choopulu చిత్రం తర్వాత vijay devarkonda దశ తిరిగిపోయింది. ఈ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయిన విజయ్ త్వరలో arjun reddy అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. arjun reddy ఈ సినిమా ఫస్ట్ లుక్ టీజర్ ఆకట్టుకోవడంతో పాటు తాజాగా విడుదలైన ట్రైలర్ కూడా సూపర్గా ఉండటంతో సినిమాపై క్రేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. దీంతో vijay devarkonda ఆనందానికి అవధులు లేకుండా పోయింది. Arjun Reddy movie theatrical trailer release కార్యక్రమంలో vijay devarkonda మాట్లాడుతూ మా సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది బల్లగుద్ది మరీ చెప్పాడు. ట్రైలర్ 3 నిమిషాలకు పైగా ఉన్నప్పటికీ ఇంకా కొన్ని సీన్లు ఉంటే బాగుండు అని చాలా మంది ఫీల్ అవుతున్నారని, సినిమా హిట్ అని చెప్పడానికి ఇంతకు మించిన ఎగ్జాంపుల్ అవసరం లేదంటున్నాడు. కావాలంటే ఛాలెంజ్, నా డబ్బంతా పెడతాను, ఈ సినిమా బ్లాక్ బస్టర్ కాదని ఎవరైనా బెట్ కడితే నేను నా అకౌంట్లో ఉన్న డబ్బంతా బెట్ కట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఇదో బ్లడీ గుడ్ Film. నటుడిగా పూర్తి సంతృప్తి చెందాను. అందుకే ఈ సినిమా హిట్ అవుతుందని ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను అని vijay devarkonda తెలిపాడు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.